Audio Jungle.
Parliament సభ్యులు భరత్ గారు, అట్లాగే స్థానిక పల్లా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే గారు మొట్టమొదటిసారిగా స్టీల్ కార్మిక సంఘాలతో మాట్లాడాలనేది మా యొక్క ఆలోచన విధానం. ఇది రేపు కేంద్ర మంత్రిని కానీ అలాగే ప్రధానమంత్రిని కానీ చీఫ్ మినిస్టర్ గారిని ఏ రకమైనటువంటి ప్రభుత్వ రంగంలో ఉండడానికి దీనికి కావాల్సిన సపోర్ట్ కోసం మాట్లాడతామని వచ్చారు. ఇవాళ యజమాన్యంతోనే వారి యొక్క ప్రజెంటేషన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి రేపు ఏదైతే కుమారస్వామి గారు వస్తున్నారో ఆ కుమారస్వామి గారి దగ్గర విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించినటువంటి మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగంలో ఉండడానికి కోసం వాటికి సరైనటువంటి ప్రతిపాదనలతో మేమంతా కూడా వాళ్ళకి తెలియజేయడానికి కావాల్సినటువంటి రిప్రజెంటేషన్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది ప్రజెంట్ చేస్తే మంచిది. మేము కూడా స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలుగాను రేపు కుమారస్వామి గారిని ప్రత్యేకించి వీళ్ళు ఏదైతే ప్రతిపాదన పెట్టారో స్టీల్ ప్లాంట్ ఆఫీసర్ల వర్కర్లు సెయిల్లో విలీనం చేయాలని చెప్పేసి ఆ ప్రకటన చేయించాలని చెప్పేసి వాళ్ళని కోరడం జరిగింది. అది చేయిస్తే మిగతా సమస్యలన్నింటి కూడా పరిష్కారానికి అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వం చేయలేదు, మరి ఈ ప్రభుత్వం చేస్తామని పోరాటంలో ఉన్నారు. ఈ ప్రభుత్వం అతి త్వరలో వెంటనే నిర్ణయం తీసుకోకపోతే మటుకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూత వేసే దిశలో ఉందని చెప్పేసి వారికి హెచ్చరించడం జరిగింది. దీన్ని తప్పకుండా రేపు వచ్చే 2-3 రోజుల కాలంలోనే చీఫ్ మినిస్టర్ రేపు స్టీల్ మినిస్టర్తోనే చర్యలు తీసుకుని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి న్యాయం చేస్తారు. లేదంటే మేము పోరాటం చేస్తామని కూడాను స్పష్టంగానే వారికి చెప్పడం జరిగింది. మన స్థానిక పార్లమెంట్ సభ్యులు అట్లాగే మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. దీన్ని వారు పరిష్కారం చేయకపోతే మటుకు 3.5 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం మీద ఏ పోరాటం చేసామో ఈ ప్రభుత్వం మీద కూడా మేము పోరాటం చేయడానికి వెనకాడం. ఎందుకంటే ఇది ప్రజల సమస్య, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రుల యొక్క సమస్య. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 20 మిలియన్ టన్నులు అయితే కోటి మందికి ఉపాధి దొరుకుతుంది, నిర్వాసితులందరికీ ఉపాధి దొరుకుతుందని చెప్పేసి దాని మీద 3.5 సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. ఆ పోరాటాన్ని వీళ్ళు గౌరవిస్తారా లేదా తిరస్కరిస్తారా కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి దగ్గర దాన్ని వేచి చూస్తాం. లేనప్పుడు మా పోరాటం అనేది ప్రత్యక్షంగానే మరొక రకంగా ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాం.
రేపు సీఎం కలిసే అవకాశం.